ఇకపోతే మళ్ళీ మీది మీ హాస్యానికి సంబంధించి వస్తా.
హ్మ్. హ్మ్.
అసలకి 'లిటిల్ హార్ట్స్' చాలా పెద్ద పెద్ద మనసులే కొట్టేశారు తండ్రిగా.
<laughs> అదా!
అంటే అంటే దాని ఎక్స్‌పీరియన్స్ అంటే ఇవన్నీ కూడా ఇప్పుడు నేను చెప్తున్నయన్నీ కూడా ఒక టీవీకో, ఓటీటీకో పరిమితం అయిపోయింది.
హ్మ్.
ఎప్పుడైతే థియేటర్‌కొస్తామో ఆ ఎంజాయ్‌మెంట్‌ని అసలు ఊహించలేం.
హ్మ్. ఓహ్! అసలు అదొక పెద్ద బ్లాస్ట్‌లాగే లెక్క.
అవును.
ఎన్- ఎందుకంటే నంబర్ ఆఫ్ అంటే ఆహ్, జనాల్లోకి అంటే విస్తృతంగా వెళ్ళిపోవడం అంటాం కదా!
ఆ!
థియేటర్‌లో నంబర్ ఆఫ్ థియేటర్‌లోకెళ్ళడం. పైగా రెవెన్యూ రావడం ఇవన్నీ ఆనందాన్ని కలగజేస్తాయి.
హ్మ్.
ఇంత హడావిడి అయిన జీవితంలో ఇంత ట్రాఫిక్ జాముల్లో ఇరుక్కుపోయి ఫ్రస్ట్రేషన్ ఆ కార్‌లోనే ఫ్రస్ట్రేట్ అవుతున్న జనాలకి ఇంటికెళ్తే ఇంకో ప్రాబ్లము, ఈఎంఐ ప్రాబ్లమ్స్, ఇంకో ప్రాబ్లమ్స్, ఇంకోటి కొడుకు, కూతురు లేకపోతే పెళ్ళాం ఉ- అన్ని రకాల ప్రాబ్లమ్సే కదా!
అవును.
మనిషికి లేని ప్రాబ్లమ్ అంటే ఏదుంది? ఉ- ఉంటుంది. అన్నీ ఉంటాయి. దాన్ని సాల్వ్ చేసుకుంటూ రావడమే గొప్ప. ఇందులో ఏంటి? మేమేం చేసాం దాన్నంతా లైటర్ వెయిన్‌లోకి తీసుకొచ్చాడు దర్శకుడు.
హ్మ్. హ్మ్.
అవన్నీ చక్కగా ఒక ఒక కుర్రాడి పాయింట్ ఆఫ్ వ్యూలోంచి తీసుకొచ్చి చక్కగా పెట్టి ప్రెజెంట్ చేసాడు.
అసలు నిజంగా ఈ జనరేషన్ పిల్లలు ఎలా ఉన్నారు?
<chuckles> హ్మ్. ఆ జనరేషనే కాదు. ఈ జనరేషన్‌లో అలాగే ఉంటారు.
హ్మ్.
ఏ జనరేషన్‌లో అయినా అలాగే ఉంటారు.
అది.
ఎందుకు
మీ మీ మీయేమన్నా గుర్తొచ్చినాయా? మీ చిలిపి చేష్టలు అప్పటియి ఏమన్నా? మీరు ఆల్రెడీ కొన్ని చేసి చేసి <chuckles>
<laughs> ఇది మరీను. అంటే డెఫినిట్‌గా ఆ ఆ ఏజ్‌లో ఉండే చిలిపి చేష్టలు కొన్ని ఉంటాయి కదా! ఆ!